ఏమి తెలిసి పాపం చేయలేదు ఎవరు?
ఏసై దగ్గర బాప్టిజం తీసుకుని
తెలిసి పాపం ఎవరు చేయలేదా?
ఏంటి అప్పుడు తెలియక చేసే, ఇంతకుముందు ఏమన్నారు మీరు? తెలియక చేసే పాపాలకి దేవుడు క్షమిస్తాడు, తెలిసి చేసే పాపాలకు క్షమించడు అన్నారు.
అయ్యో, కొన్ని తెలిసి చేస్తారండి, కొన్ని తెలియక చేస్తారండి. మీరు అన్ని ఇట్లా పట్టుకుంటే కష్టం.
సరే, ఇప్పుడు నేను 4 రేపులు చేశాను సార్, ఏసై నన్ను క్షమిస్తాడా క్షమించడా?
లేదండి, పెట్టేయండి సార్, మీ ప్రశ్నకు జవాబు దొరకలేదు. మీరు వినరు, మీకు అంత ఓపిక లేదండి.
అయ్యో అదేంటి సార్, ఓపిక కాదు, చెప్పండి సార్ ప్లీజ్.
పెట్టేయండి, పెట్టేయండి, మీకు అంత ఓపిక లేదండి.
నేను మిమ్మల్ని దోచుకొని మిమ్మల్ని చంపేసి సార్ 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 అయ్యా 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 కాదయ్యా, పర్లేదయ్యా, అయ్యా మాకు ఈ ప్రశ్నకి మీరు సమాధానం చెప్తే చాలయ్యా, మాకేమొద్దయ్యా.
మీకు అంత ఇప్పుడు టైము 8:25 అయింది. మీరు 10 నిమిషాలు మాట్లాడుకుని ఉంటారా నేను చెప్తాను.
నేను మిమ్మల్ని
మీరు మధ్యలో మాట్లాడితే ఎట్లా నేను చెప్పేది?
చంపేసి నేను మిమ్మల్ని రేప్ చేస్తా, ఏసై నన్ను క్షమిస్తాడా శిక్షిస్తాడా?
ఉండండి, సారీ సార్, సారీ సార్, మీకు చెప్పలేం లేండి, సారీ సారీ. ఎలా అంటే మీకు అంత ఓపిక లేదులేండి, ఎందుకంటే మీ హృదయంలో నిండిపోయింది లేండి.
అయ్యో ఓపిక కాదని.
ఎందుకంటే కాదు, మీకు వినే ఓపిక లేనప్పుడు మేము ఎట్లా చెప్తాం చెప్పు?
సరే ఇప్పుడు చెప్పండి సార్, వింటాను.
మేము చెప్పే మధ్యలోనే మాట్లాడతావు.
మిమ్మల్ని రేప్ చేస్తే ఏసై నన్ను క్షమిస్తాడా శిక్షిస్తాడా?
ఎన్ని ప్రశ్నలు అడుగుతావండి? ఒక ప్రశ్నకి ఇంకా జవాబు ఇవ్వకుండా అన్ని ప్రశ్నలు అడిగితే ఎట్లా?
ఇది ఒక్కటే సార్, ఇది ఒక్కదానికి చెప్పండి. మిమ్మల్ని రేప్ చేస్తే నేను ఏసై నన్ను క్షమిస్తాడా శిక్షిస్తాడా? ఏసై నమ్ముకుంటే తర్వాత నేను
తెలిసి కాదు, మీరు అడిగేదే రాంగ్ ప్రశ్న.
ఎందుకు? ఇప్పుడు ఐతానగర్ లో పాస్టర్ 8-9 ఏళ్ళ అబ్బాయిని రేప్ చేశాడు.
మీరు వినండి పూర్తి, మీరు వినండి పూర్తి, మీరు వినండి పూర్తి, నేను చెప్తాను.
సార్ చెప్పండి.
వినకుండా మధ్యలో మాట్లాడుతున్నారు మీరు.
చెప్పండి. ఇప్పుడు మిమ్మల్ని రేప్ చేశానండి, చెప్పండి సార్, నెక్స్ట్ ఏంటి?
ఎన్ని అడుగుతారండి ప్రశ్నలు?
ఇది ఒక్కటే సార్, దీనికి చెప్పండి. మిమ్మల్ని రేప్ చేశాను నేను, ఇప్పుడు చెప్పండి ఏంటి?
ఇది ముందు అడిగిన దానికి చెప్పేదద్దా?
వద్దు వద్దు, దీనికే చెప్పండి. మిమ్మల్ని రేప్ చేశాను, ఇప్పుడు ఏంటి? ఏసై నన్ను క్షమిస్తాడా శిక్షిస్తాడా?
నన్ను రేపు చేస్తారా?
నేను రేప్ చేశాను, నేనే చేశాను, రేప్ చేశా.
ఈ ప్రశ్న మీరు అడిగేదే తప్పండి, మీరు అడిగేదే తప్పు.
ఎందుకు తప్పండి?
ఏంది ఇది?
9 ఏళ్ల బాలుని పాస్టర్ రేప్ చేస్తే తప్పు కాదా?
కాదా? తప్పే. అదేంటే అంటే చూడ, కాలికే కాదా, కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికి అంటారే అట్లా.
కాదండి, 9 ఏళ్ల బాలుణ్ణి పాస్టర్ రేప్ చేస్తే మీ దృష్టిలో తప్పు అనిపించలేదా అది?
అయ్యో, నీకు చెప్పినాను కదండి అప్పుడే నేను, ఎవరు తప్పు చేసినా తప్పే
అంటే నీ దగ్గరికి వచ్చేటప్పటికే ఒక న్యాయం, ఊళ్ళో వాళ్ళకి ఒక న్యాయం అండి.
కాదు, ఎవరు తప్పు చేసినా తప్పేనండి. వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలా.
మరి ఏసై ఎందుకు వచ్చాడు?
నేను వాళ్ళ పాస్టరే కాదంట, నేను పాస్టరే కాదంట నేను వాళ్ళని.
ఏసై ఎందుకు వచ్చాడు? మరి ఏసై ఎందుకు వచ్చాడు భూమి మీదకి?
ఇవాళకి ఎన్ని ప్రశ్నలు అడిగినావు?
నేను అడుగుతాను మరి, ప్రశ్నించే తత్వం నాది.
ఒక్క ప్రశ్న పూర్తి కాకనే 76 ప్రశ్నలు అడుగుతున్నావు. కాదు, టైం వేస్ట్, ఊరికే టైం వేస్ట్ కాదు.
అవును సార్, నేను మీకు తెలియదేమన్నా, చిన్నప్పుడు అనలు తినలేదు సార్, ప్రశ్నలు తిన్నాను, అయ్యే ఇప్పుడు బయటకు వస్తున్నాయి సార్.
ఇవాళకి ఎన్ని అడిగినావు చెప్పు? ఒకదానికి ఏమైనా చెప్పనిచ్చినావా ప్రశ్న?
ఇప్పుడు మిమ్మల్ని రేప్ చేశాను సార్, ఇప్పుడు మిమ్మల్ని రేప్ చేసి నేను మారు మనసు పొంది, అదేనండి ఒక నిమిషం, మిమ్మల్ని రేప్ చేసి మారు మనసు పొంది బాప్టిజం పొందాను సార్.
కాదు కాదు, ఒక్కదానికి ఏమైనా ప్రశ్న చెప్పించినావా నువ్వు? చెప్తున్నట్లు ఇంకో ప్రశ్న, చెప్తున్నట్లు ఇంకో ప్రశ్న, చెప్తున్నట్లు ఇంకో ప్రశ్న.
ఇప్పుడు నా పరిస్థితి చెప్పండి ఏంటి సార్?
అయ్యా, కావాలనే వాళ్ళకి దేవుడు ఏం చేయలేడు.
సార్ మగవాళ్ళు మగవాళ్ళు కూడా రేప్ చేసే సందర్భాలు ఉన్నాయి, ఆడవాళ్ళని ఆడవాళ్ళు రేప్ చేసే సందర్భాలు ఉన్నాయి.
కాదు, కావాలనే వాళ్ళకి ఏమి చేయలేడు దేవుడు. కాదా కాదా కాదు కాదు, అది సరిగా అర్థం చేసుకోవాలా.
సార్ దేవుడి సంగతి సార్, మీరు క్షమిస్తారా సార్?
రాంగ్ అర్థం చేసుకుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎవరేం చేసేకైతుంది?
మిమ్మల్ని రేప్ చేస్తే మీరు నన్ను క్షమిస్తారా చెప్పండి? ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి. ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి.